ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ 30 జూలై 2024. మధురమైన పిల్లలు, దుఃఖహర్త సుఖకర్త ఒక్క తండ్రి మాత్రమే. వారే మీ దుఃఖాలన్నీ దూరం చేస్తారు. మానవులు ఎవరి దుఃఖాలను దూరం చెయ్యలేరు. ప్రశ్న: విశ్వంలో అశాంతికి కారణమేమి? శాంతి స్థాపన ఎలా జరుగుతుంది? జవాబు: విశ్వంలో అశాంతికి కారణం అనేక అనేక ధర్మాలు. కలియుగ అంతిమ సమయంలో ఎప్పుడైతే అనేకత ఏర్పడుతుందో అప్పుడు అశాంతి నెలకొంటుంది. తండ్రి వచ్చి ఒకే సత్య ధర్మ స్థాపన చేస్తారు. అక్కడ శాంతి ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణుల రాజ్యంలో శాంతి ఉండేదని మీరు అర్థం చేసుకోగలరు. పవిత్ర ధర్మము, పవిత్ర కర్మలు ఉండేవి. కళ్యాణకారి తండ్రి మళ్ళీ ఆ కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. అక్కడ అశాంతి అన్న మాటే ఉండదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మిక తండ్రినే జ్ఞానసాగరులని అంటారు. ఇది పిల్లలకు అర్థం చేయించబడింది. బొంబాయిలో కూడా చాలామంది సంఘ సేవకులున్నారు. వారి సమావేశాలు జరుగుతూ ఉంటాయి. బొంబాయిలో విశేషంగా సమావేశాలు జరుపుకునే భవనము పేరు భారతీయ విద్యాభవనము. విద్య రెండు విధాలు. మొదటిది స్కూళ్ళు, పాఠశాల, కాలేజీలలో ఇచ్చే దేహ సంబంధమైన విద్య. ఇప్పుడు దానిని విద్యాభవనం అని అంటున్నారు. అంటే అక్కడ తప్పకుండా మరొకటేదో ఉంటుంది. విద్య అని దేనిని అంటారో మానవులకు తెలియనే తెలియదు. దీనిని ఆత్మిక విద్యాభవనమని అనాలి. ఆత్మిక విద్య లేక మార్గం ఒక్కటే ఉంటుంది. జ్ఞానమును విద్య అని అంటారు. పరమపిత పరమాత్మయే జ్ఞానసాగరులు. కృష్ణుని జ్ఞానసాగరుడని అనరు. శివబాబా మహిమ వేరు, కృష్ణుని మహిమ వేరు. భారతవాసులు తికమకపడి ఉన్నారు. గీతా భగవానుడు కృష్ణుడని భావించి విద్యాభవనాలు మొదలైన వాటిని తెరుస్తూ ఉంటారు. వారు అర్థం చేసుకోరు. గీతా జ్ఞానమే విద్య. ఆ జ్ఞానం ఒక్క తండ్రిలో మాత్రమే ఉంది. వారినే జ్ఞానసాగరులని అంటారు. వారిని గురించి మానవ మాత్రులకు తెలియదు. వాస్తవానికి సర్వశాస్త్రాల శిరోమణి అయిన భగవద్గీత ఒక్కటే భారతీయుల ధర్మశాస్త్రము. ఇప్పుడు భగవంతుడని ఎవరిని అనాలి? ఈ సమయంలో భారతీయులెవరికీ ఈ విషయం కూడా తెలియదు.
కృష్ణుడిని, రాముడిని లేక తమను తామే పరమాత్మ అని చెప్పుకుంటారు. ఇప్పుడు సమయం కూడా తమో ప్రధానంగా ఉంది. ఇది రావణ రాజ్యము కదా. పిల్లలైన మీరు ఎవరికైనా అర్థం చేయించినప్పుడు శివభగవాను వాచ అని చెప్పి ప్రారంభించండి. మొదట జ్ఞానసాగరులు ఒక్క పరమపిత పరమాత్మయే అని, వారి పేరు శివ అని వారు అర్థం చేసుకోవాలి. శివరాత్రిని కూడా జరుపుకుంటారు. కానీ ఎవరికీ అర్థము కాదు. శివుడు తప్పకుండా వచ్చారు, అందుకే శివరాత్రిని జరుపుకుంటున్నారు. కానీ శివుడు ఎవరో కూడా ఎవరికీ తెలియదు. అందరికీ భగవంతుడు ఒక్కరే అని తండ్రి చెప్తున్నారు. ఆత్మలందరూ సోదరులే, బాయి బాయి. ఆత్మలందరి తండ్రి పరమపిత పరమాత్మ ఒక్కరే. వారినే జ్ఞానసాగరుడు అని అంటారు. దేవతలలో ఈ జ్ఞానం లేనే లేదు. ఏ జ్ఞానము? రచయిత రచనల ఆది మధ్యాంతాల జ్ఞానం ఏ మానవ మాత్రులకు లేదు. ప్రాచీన ఋషులు మునులు కూడా మాకు తెలియదు అని చెప్పేశారు. ప్రాచీనమను పదానికి అర్థం కూడా తెలియదు. సత్యత్రేతాయుగాలు ప్రాచీనమైనవి. సత్యయుగం కొత్త ప్రపంచం. అక్కడైతే ఋషులు మునులు లేనే లేరు. ఈ ఋషులు మునులు మొదలైన వారందరూ తర్వాత వచ్చారు. వారికి కూడా ఈ జ్ఞానం తెలియదు. తెలియదు తెలియదు, నేతి నేతి అని అంటారు. వారికే తెలియకపోతే ఇప్పుడు తమో గుణీలైన భారతీయులు ఎలా తెలుసుకోగలరు? ఈ సమయంలో సైన్స్, విజ్ఞానము గర్వం ఎంతగా ఉంది. ఈ సైన్స్ ద్వారా భారతదేశం స్వర్గంగా తయారయ్యిందని భావిస్తారు. దీనిని మాయా ప్రదర్శన అని అంటారు. దీనిపై ఫాల్ ఆఫ్ పాంప్ అను ఒక నాటకం కూడా ఉంది. ఈ సమయంలో భారతదేశం పతనమవుతూ ఉందని కూడా అంటారు. సత్యయుగంలో ఉన్నతంగా ఉండేది, ఇప్పుడు పతనమైపోయింది. ఇది స్వర్గమేమీ కాదు, ఇది మాయాఢాంబికము. ఇది పతనం అవ్వవలసిందే. విమానాలున్నాయి, పెద్ద పెద్ద మహళ్ళు ఉన్నాయి, విద్యుత్తు అన్నీ ఉన్నాయి. కనుక ఇదే స్వర్గమని మనుషులు భావిస్తారు. ఎవరైనా మరణించినా స్వర్గవాసులైనారని అంటారు. స్వర్గానికి వెళ్ళారంటే తప్పకుండా స్వర్గం మరొకటేదో ఉందని కదా. ఇది కూడా అర్థం చేసుకోరు. ఇది రావణుని ఆడంబరము. బేహద్ తండ్రి స్వర్గ స్థాపన చేస్తున్నారు. ఈ సమయంలో మాయకు ఈశ్వరునికి, ఆసురీ ప్రపంచానికి, ఈశ్వరీయ ప్రపంచానికి మధ్య పోటీ లేక యుద్ధం అని అంటారు. ఇది కూడా భారతీయులకు అర్థం చేయించవలసి వస్తుంది. ఇప్పుడు దుఃఖాలు ఇంకా ఎక్కువగా రానున్నవి. అపారమైన దుఃఖం రానున్నది. స్వర్గమైతే సత్యయుగములోనే ఉంటుంది.
కలియుగంలో ఉండజాలదు. పురుషోత్తమ సంగమయుగమని దేనిని అంటారో కూడా ఎవరికీ తెలియదు. జ్ఞానము అనగా పగలు, భక్తి అనగా రాత్రి అని కూడా తండ్రి అర్థం చేయిస్తున్నారు. అంధకారంలో ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. భగవంతునితో మిలనం చేసుకునేందుకు ఎన్నో వేద శాస్త్రాలు మొదలైనవి చదువుతారు. బ్రహ్మ రాత్రి మరియు పగలే బ్రాహ్మణుల రాత్రి మరియు పగలు. మీరు సత్యమైన ముఖవంశావళి బ్రాహ్మణులు, వారు కలియుగ కుఖ వంశావళి బ్రాహ్మణులు. మీరు పురుషోత్తమ సంగమయుగి బ్రాహ్మణులు. ఈ విషయాలు మరెవ్వరికీ తెలియదు. ఈ విషయాలన్నీ అర్థం చేసుకున్నప్పుడే మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. సతోప్రధానంగా ఉన్న భారతదేశమును స్వర్గమని అంటారు. కావున తప్పకుండా ఇది నరకమే. అప్పుడే నరకం నుండి స్వర్గానికి వెళ్తారు. అక్కడ శాంతి కూడా ఉంది, సుఖం కూడా ఉంది. అది లక్ష్మీనారాయణుల రాజ్యం కదా. మనుష్యుల వృద్ధి ఎలా తక్కువ అవ్వగలదో, అశాంతి ఎలా తగ్గుతుందో మీరు అర్థం చేయించవచ్చు. కలియుగి పాత ప్రపంచంలో అశాంతి ఉంది, శాంతి కొత్త ప్రపంచంలోనే ఉంటుంది. స్వర్గంలో శాంతి ఉంటుంది కదా. దానినే ఆది సనాతన దేవీ దేవతా ధర్మమని అంటారు. హిందూ ధర్మం ఇప్పటిది, దానిని ఆది సనాతన ధర్మమని అనజాలరు. హిందూ స్థానము అన్న పేరు వల్ల హిందువులు అని అనేస్తారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. అక్కడ సంపూర్ణ పవిత్రత, సుఖము, శాంతి, ఆరోగ్యము, ఐశ్వర్యము మొదలైనవన్నీ ఉండేవి. ఇప్పుడు మేము పతితులుగా ఉన్నాము, హే పతిత పావన మీరు రండి అని పిలుస్తారు. ఇప్పుడు ప్రశ్న ఏమంటే, పతిత పావనుడు ఎవరు? కృష్ణుణ్ణి పతిత పావనుడని అనరు. పతిత పావనుడైన పరమపిత పరమాత్మయే జ్ఞానసాగరుడు. వారే వచ్చి చదివిస్తారు. జ్ఞానాన్ని చదువు అని అంటారు. ఆధారమంతా గీతపైనే ఉంది. మీరిప్పుడు ప్రదర్శిని, మ్యూజియం మొదలైనవి తయారు చేస్తారు. కానీ ఇంతవరకు వారికి బీకేల అర్థమే తెలియదు. ఇదేదో కొత్త ధర్మమని భావిస్తారు, వింటారు, కానీ అర్థం చేసుకోవడం లేదు. పూర్తిగా తమో ప్రధానమైన రాతి బుద్ధిగా ఉన్నారని తండ్రి చెప్తున్నారు. ఈ సమయంలో సైన్స్ గర్వితులు కూడా చాలామంది తయారయ్యారు. సైన్స్ ద్వారానే తమ వినాశనం తామే చేసుకుంటూ ఉంటే వారిని రాతి బుద్ధి అని అంటారు కదా.
వారిని పారసబుద్ధి అని అనరు. తమ వినాశనం కొరకే బాంబులు మొదలైనవి తయారు చేస్తారు. అంతేకాని శంకరుడు వినాశనమేమీ చెయ్యడు. వీరు తమ వినాశనం కొరకే అన్నీ తయారు చేశారు. కానీ తమో ప్రధానమైన రాతి బుద్ధి కలవారు అర్థం చేసుకోరు. తయారు చేసేవన్నీ ఈ పాత సృష్టి వినాశనం కొరకే. వినాశనమైనప్పుడే కొత్త ప్రపంచపు జయ జయధ్వనులు వినిపిస్తాయి. స్త్రీల దుఃఖమును ఎలా దూరం చేయాలని వారు ఆలోచిస్తారు. కానీ మానవులెవ్వరూ ఎవరి దుఃఖమును దూరం చేయలేరు. తండ్రి ఒక్కరే దుఃఖహర్త సుఖకర్త. దేవతలను కూడా అలా అనరు. కృష్ణుడు కూడా దేవతయే, అతనిని భగవంతుడు అని అనలేరు. ఇది కూడా అర్థం చేసుకోరు. ఎవరు అర్థం చేసుకుంటారో వారు బ్రాహ్మణులుగా అయ్యి ఇతరులకు కూడా అర్థం చేస్తూ ఉంటారు. ఎవరైతే రాజ్య పదవికి అర్హులో లేక ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారో వారు వస్తారు. లక్ష్మీనారాయణులు స్వర్గానికి అధిపతులుగా ఎలా అయ్యారు? వారు ఏ కర్మ చేసి విశ్వానికి అధిపతులుగా అయ్యారు? ఈ కలియుగ అంతిమ సమయంలో అనేకానేక ధర్మాలున్నాయి. అందుకే అశాంతి ఉంది. కొత్త ప్రపంచంలో ఇలా ఉండదు. ఇప్పుడిది సంగమయుగము. తండ్రి వచ్చి రాజయోగమును నేర్పిస్తారు. తండ్రియే కర్మ, అకర్మ, వికర్మల జ్ఞానము వినిపిస్తారు. ఆత్మ శరీరం తీసుకుని కర్మ చేసేందుకు వస్తుంది. సత్యయుగంలో చేసిన కర్మ అకర్మగా అవుతుంది. అక్కడ వికర్మ జరగదు. దుఃఖం ఉండనే ఉండదు. కర్మ, వికర్మ, అకర్మల గతిని తండ్రియే వచ్చి చివరి సమయంలో వినిపిస్తారు. నేను ఇతని అనేక జన్మల తర్వాత చివరి జన్మలో కూడా చివరి సమయంలో వస్తాను. ఈ రథంలో ప్రవేశిస్తాను. అకాలమూర్తి, అవినాశి మూర్తి ఆత్మకు ఇది రథం. కేవలం ఒక్క అమృతసర్లోనే కాదు, మానవులందరికీ అకాల సింహాసనముంది. ఆత్మ అకాలమూర్తి. ఈ శరీరం మాట్లాడుతుంది, నడుస్తుంది. అవినాశి ఆత్మకు ఇది చైతన్య సింహాసనం. అందరూ అకాలమూర్తులే. పోతే శరీరమును కాలుడు తినేస్తాడు. ఆత్మ అవినాశి సింహాసనాన్ని సమాప్తం చేస్తారు. సత్యయుగంలో చాలా కొన్ని సింహాసనాలు మాత్రమే ఉంటాయి. ఈ సమయంలో కోట్ల కొలది ఆత్మలకు సింహాసనాలున్నాయి. అవినాశి అని ఆత్మను అంటారు. ఆత్మయే తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవుతుంది. నేనైతే సదా పవిత్రంగా సతోప్రధానంగా ఉంటాను. ప్రాచీన భారత యోగమని అంటారు. కానీ వారు అది కూడా కృష్ణుడు నేర్పించాడని భావిస్తారు. భగవద్గీతనే ఖండితం చేసేశారు. జీవిత కథలో పేరు మార్చేశారు.
తండ్రికి బదులు పుత్రుని పేరు పెట్టేశారు. శివరాత్రి పండుగను జరుపుకుంటారు. కానీ శివుడు ఎలా వచ్చారో ఎవరికీ తెలియదు. శివుడే పరమాత్మ. వారి మహిమ పూర్తిగా భిన్నమైనది. ఆత్మల మహిమ వేరు. రాధాకృష్ణులే లక్ష్మీనారాయణులని పిల్లలకు తెలుసు. లక్ష్మీనారాయణుల ఇరువురి రూపమునే విష్ణువు అని అంటారు. తేడా ఏమీ లేదు. పోతే 4 భుజాలు 8 భుజాలు కలిగిన మనిషి ఎవ్వరూ ఉండరు. దేవతలకు ఎన్ని భుజాలను ఇచ్చేశారు? అర్థం చేసుకునేందుకు సమయం పడుతుంది. నేను పేదల పెన్నిధినని తండ్రి చెప్తున్నారు. భారతదేశము పేదదిగా అయినప్పుడే నేను వస్తాను. రాహుగ్రహణం వచ్చి కూర్చుంటుంది. బృహస్పతి దశ ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు రాహుగ్రహణం భారతదేశంలోనే కాదు, ప్రపంచమంతటిపై ఉంది. అందువలన తండ్రి మళ్ళీ భారతదేశంలో వస్తారు. వచ్చి కొత్త ప్రపంచమును స్థాపన చేస్తారు. దానినే స్వర్గమని అంటారు. భగవాను వాచ, నేను మిమ్ములను రాజాదిరాజులుగా, డబుల్ కిరీటధారులుగా, స్వర్గానికి అధిపతులుగా తయారు చేస్తాను. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము 5000 సంవత్సరాల క్రితం ఉండేది. ఇప్పుడది లేనే లేదు. తమో ప్రధానమైపోయింది. స్వయం తండ్రియే తమ అనగా రచయిత రచనల పరిచయమును ఇస్తారు. మీ ప్రదర్శనలు మ్యూజియంలకు చాలామంది వస్తారు. కానీ ఎవరూ అర్థం చేసుకోలేరు. చాలా అరుదుగా ఎవరో ఒకరు అర్థం చేసుకొని కోర్సు తీసుకుంటారు. రచయిత మరియు రచనను తెలుసుకుంటారు. రచయిత బేహద్ తండ్రి. వారి ద్వారా బేహద్ వారసత్వం లభిస్తుంది. ఈ జ్ఞానము తండ్రియే ఇస్తున్నారు. తర్వాత రాజ్యం లభిస్తే అచ్చట జ్ఞానం అవసరమే లేదు. కొత్త ప్రపంచమైన స్వర్గమును సద్గతి అని అంటారు. పాత ప్రపంచమైన నరకమును దుర్గతి అని అంటారు. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తారు. పిల్లలు కూడా అలాగే అర్థం చేయించాలి. లక్ష్మీనారాయణుల చిత్రమును చూపించాలి. ఇప్పుడు విశ్వంలో శాంతి స్థాపన జరుగుతూ ఉంది. పునాది అయిన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం లేనే లేదు. దానిని తండ్రి ఇప్పుడు స్థాపన చేస్తున్నారు. దేవతల ధర్మము, కర్మలు పవిత్రంగా ఉండేవి. ఇప్పుడు ఇది వికారీ ప్రపంచము. కొత్త ప్రపంచాన్ని నిర్వికారీ ప్రపంచమని, శివాలయమని అంటారు. ఇప్పుడు వారికి అర్థం చేయిస్తే వారికి కొంత కళ్యాణం జరుగుతుంది. తండ్రినే కళ్యాణకారి అని అంటారు.
వారు పురుషోత్తమ సంగమయుగంలోనే వస్తారు. కళ్యాణకారి యుగములో కళ్యాణకారి తండ్రి వచ్చి అందరికీ కళ్యాణం చేస్తారు. పాత ప్రపంచాన్ని మార్చి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. జ్ఞానము ద్వారా సద్గతి జరుగుతుంది. సమయాన్ని తీసుకుని దీని గురించి రోజు అర్థం చేయించవచ్చు. రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల గురించి మాకే తెలుసు అని చెప్పండి. ఇప్పుడు గీతా అధ్యాయం జరుగుతూ ఉంది. ఇందులో భగవంతుడు వచ్చి రాజయోగాన్ని నేర్పించారు, డబల్ కిరీటధారులుగా చేశారు. ఈ లక్ష్మీనారాయణులు కూడా రాజయోగము ద్వారా ఇలా అయ్యారు. వారు ఈ పురుషోత్తమ సంగమ యుగంలో తండ్రి ద్వారా రాజయోగమును నేర్చుకుంటారు. ప్రతి విషయాన్ని బాబా ఎంతో సహజంగా అర్థం చేయిస్తారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది రాజయోగ విద్య సంపాదనకు ఆధారం. ఎందుకంటే దీని ద్వారానే మనము రాజాధిరాజులుగా అవుతాము. ఈ ఆధ్యాత్మిక చదువును ప్రతిరోజు చదవాలి, చదివించాలి. రెండవది, మనము సత్యమైన ముఖవంశావళి బ్రాహ్మణులము అనే నషాలో సదా ఉండాలి. మనము కలియుగి రాత్రి నుండి వెలుగులోకి వచ్చాము. ఇది కళ్యాణకారి పురుషోత్తమ యుగము. ఈ యుగములో తమ కళ్యాణం చేసుకోవాలి, సర్వుల కళ్యాణము చేయాలి. వరదానము, ప్రతి శ్రేష్ఠ సంకల్పాన్ని కర్మలోకి తీసుకువచ్చే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. మాస్టర్ సర్వశక్తివంతులు అంటే సంకల్పము మరియు కర్మ సమానంగా ఉండాలి. ఒకవేళ సంకల్పం చాలా శ్రేష్టంగా ఉండి కర్మ సంకల్ప ప్రమాణంగా లేకుంటే వారిని మాస్టర్ సర్వశక్తివంతులని అనరు. కనుక ఏ శ్రేష్ఠ సంకల్పాలనైతే చేస్తారో అవి కర్మ వరకు వస్తున్నాయా లేదా అని చెక్ చేసుకోండి. మాస్టర్ సర్వశక్తివంతుల గుర్తు ఏమంటే ఏ సమయంలో ఏ శక్తి అవసరమో ఆ శక్తి కార్యంలోకి రావాలి. స్థూల మరియు సూక్ష్మ శక్తులన్నీ ఎంత కంట్రోల్లో ఉండాలంటే ఏ సమయంలో ఏ శక్తి అవసరమో దానిని కర్మలో ఉపయోగించగలగాలి. స్లోగన్: జ్ఞానయుక్త పిల్లలలో క్రోధముంటే దాని వలన తండ్రి పేరుకు గ్లాని జరుగుతుంది. ఓం శాంతి.